హలో అండి ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. ఫ్రెండ్స్, వర్షం పడుతుంది కదా, ఇంకా వర్షం పడితే ఇంకా మా దగ్గర అయితే ఇంకా మా నాన్నమ్మ ఇల్లు అండి, చెప్పాను కదా ఒక వీడియో చేశాను. ఇంకా ఊరుస్తుంది అనమాట ఇక్కడ పైనుంచి. ఇంకా మా అమ్మ తట్టలు పెట్టింది ఇక్కడ, ఇగో అక్కడ ఒక చోట, ఇక్కడ అక్కడ 4 చోట్ల ఊరుస్తుంది అనమాట. ఇంకా ఆ లోపలైతే ఇంకా ఎక్కువ ఊరుస్తుందండి, నీళ్ళు పడతాయి. ఇగో ఇలా పెట్టాల్సిందే. అంటే ఇల్లు కట్టింది చాలా సంవత్సరాలు అవుతుందండి, నేను పుట్టక ముందు కట్టారనమాట. అంటే 40-50 ఇయర్స్ అవుతుండొచ్చు అనమాట ఇల్లు కట్టి. సో అందుకని ఇంకా సర్వీస్ అయిపోయిందండి, ఇల్లు సర్వీస్ అయిపోయింది. ఇంకా ఈ ఉంది కదా ఇది బ్లాక్ కలర్, అది ఆ కవర్ లేకపోతే ఇల్లు పైన ఎప్పుడో అయిపోయేదండి. ఆ కవర్తో ఉండబట్టే కొంచెం ఇల్లు నిలబడుతుంది. ఇక ఈ ఇంట్లో అయితే ఇందులో ఒక రూమ్ ఉంటుంది, అదైతే మొత్తం కట్టెలు అనేవి కిందికి వచ్చాయన్నమాట. మట్టి ఇంత ఎక్కువ వర్షం పడుతుంటే కొంచెం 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 నీళ్ళు చుక్క నీళ్ళు చుక్క పడుతూ మట్టి పడుతుంది అనమాట కింద మట్టి. ఇది ఎప్పుడు కూలుతుందో కూడా తెలియదండి. ఇంకా మా నాన్నమ్మ అయితే భయం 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 భయంగా ఉంటుందన్నమాట. మా నాన్నమ్మకి ఇల్లు అంటే ప్రాణం అండి. ఇంట్లో నుంచి కదలదు, ఎక్కడికి వెళ్ళాలని కూడా ఇష్టపడదండి. వాళ్ళ కొడుకుల దగ్గర కూడా వెళ్ళడానికి ఇష్టపడదు. ఎందుకంటే ఈ వర్షం ఇలా పడుతుంటే ఇల్లు పాడైపోయిద్దని. ఇంకా ఆమె ఇల్లుని బంగారంలా చూసుకునేదండి ఈ ఇల్లుని. ఈ ఇంట్లోనే తన జీవితం మొత్తం సాగిందనమాట తన పెళ్ళైనప్పటి నుంచి. సో అందుకని బంగారంలాగా చూసుకునేది అనమాట ఆ ఇల్లుని. చూడండి వర్షం చూడండి ఎంత పడుతుందో, వామ్మో. మీకు మబ్బులు నల్లగా పట్టాయండి, బాగా ఎక్కువ వచ్చాయి. అప్పుడు చూపిద్దాం, వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంక తీయలేకపోయాను. ఓ ఓ ఫుల్ వర్షం బాగానే వస్తుంది.
తెల్ల మొగ్గు చిలక మొగ్గులే వస్తుంది, నల్ల మొగ్గులు రాదు.
వరదలాగా వస్తుంది. చూడండి వరదలు పోతున్నాయి నీళ్ళు.
పోయి అంటే వాన ఎలవది.
పాట పాడుతున్నాడు, పాట అంటిస్తా.
కట్టెలు పెట్టింది
అవును, ఈ తడిస్తే ఈ వానకి మళ్ళీ ఎండడం కష్టం. ఇక మళ్ళీ వాన ఎప్పుడు వస్తుందో, ఎండ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇంకా మా నాన్నమ్మకైతే తిప్పలండి. ఇంకా వర్షాకాలం వస్తే ఆమెకి ఇలా కష్టపడుతూ ఉంటుంది అనమాట. అటు ఇదంతా చూడండి, మొత్తము తడి తడి అయిపోయిందండి. ఇంకా ఈసారి ఎక్కువ వర్షాలు ఇప్పుడు స్టార్ట్ కాలేదు కదా, ఇంకా 2 మంత్స్ ఉంది కదా, ఇంకా 2 మంత్స్ ఇంకా వర్షాలు ఎలా పడతాయో తెలీదు. ఇది మొత్తం చెమ్మ వస్తుందండి, ఇక తడి తడి అయిపోయింది కదా. పూర్తిగా లోపల వరకు వస్తుంది అనమాట, అక్కడి వరకు అసలు నిలబడలేము, కూర్చోలేము అనమాట. ఇక్కడ అలా ఉంటుంది పరిస్థితి. ఇంకా ఇగో ఈ బొంతలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటూ ఉండాలన్నమాట. వీటిపై నుంచే నడవాలి, చల్లగా కాళ్ళు నిలబడలేము అనమాట. చూడండి వర్షం ఎంత పడుతుందో, బాబోయ్ బీభత్సంగా పడుతుంది వర్షం. ఈ వర్షం సౌండ్కి నా గొంతు కూడా వినబడుతుందో లేదో, నా వాయిస్. ఇది తెలంగాణ కాబట్టి కొంచెం తక్కువ పడుతున్నాయండి. వేరే రాష్ట్రాల్లో అయితే హిమాచల్ ప్రదేశ్, అక్కడ కేరళ అటు సైడ్ అయితే పాపం చనిపోతున్నారంటండి. వరదలు వచ్చేసి ఇళ్ళన్నీ కూలిపోయి చనిపోతున్నారంట పాపం. రెస్క్యూ టీం వాళ్ళైతే వాళ్ళని వెతకలేక చేస్తున్నారంట పాపం వాళ్ళనైతే. ఇక్కడైతే తక్కువేనండి, తెలంగాణలో అయితే ఎత్తు ప్రాంతం కదా, అది కొంచెం తక్కువగానే వర్షాలు పడతాయి అన్నమాట. ఇక్కడ ఎక్కువ పడే వర్షాలు, అందుకే పంటలు కూడా తక్కువనే వేస్తారనమాట వర్షాలు పడక. ఓకే అండి, మరి బాయ్ బాయ్.